మరియు వారు అల్లాహ్ను కాదని తమకు నష్టంగానీ లాభంగానీ కలిగించలేని వాటిని ఆరాధిస్తున్నారు. మరియు వారు ఇలా అంటున్నారు, వీరు మాకు అల్లాహ్ వద్ద సిఫారసు చేసేవారు. వారినడుగు, ఏమీ ఆకాశాలలో గాని భూమిలో గాని అల్లాహ్ ఎరుగని విషయాన్ని మీరు ఆయనకు తెలుపగోరుతున్నారా? ఆయన సర్వలోపాలకు అతీతుడు, మీరు సాటికల్పించే వాటికి ఆయన అత్యున్నతుడు. వినండి, భక్తి కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే ప్రత్యేకించబడింది. ఇక ఆయనను వదలి ఇతరులను సంరక్షకులుగా చేసుకునే వారు ఇలా అంటారు, వారు మమ్మల్ని అల్లాహ్ సాన్నిధ్యానికి చేర్చుతారని మాత్రమే మేము వారిని ఆరాధిస్తున్నాము. నిశ్చయంగా అల్లాహ్ వారిలో ఉన్న భేదాభిప్రాయాలకు తగినట్లుగా వారి మధ్య తీర్పు చేస్తాడు. నిశ్చయంగా అల్లాహ్ అసత్యవాదికి, కృతజ్ఞునికి మార్గదర్శకత్వం చేయడు. మరియు వారు ఆయనను వదలి ఎవరినైతే ప్రార్థిస్తున్నారో వారికి సిఫారసు చేసే అధికారం లేదు. కేవలం సత్యానికి సాక్ష్యమిచ్చే వారు మరియు అల్లాహ్ ఒక్కడే అని తెలిసి ఉన్నవారు తప్ప.